ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము 119వ కీర్తన 101వ వచనం. నేను నీ వాక్యమును అనుసరించున్నట్లు దుష్టమార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను. నాయనా, నేను నీ వాక్యమును అనుసరించినట్లు దుష్టమార్గములన్నిటిలో నుండి నా పాదములను తొలగించుకొనుచున్నాను అని భక్తుడిక్కడ ప్రార్థన చేయుచు ఉన్నాడు. దేవుని వాక్యమును అనుసరించువారుమైన మనము దుష్టమార్గముల నుండి మన పాదములను మనము తొలగించుకోవాలి. దుష్టమార్గముల వైపు మనము పరుగులెత్తినట్లయితే అవి మనలను వినాశనమునకు నడిపిస్తాయి. కయీను తన తమ్ముణ్ణి చంపడానికి మరణకరమైనటువంటి మార్గములో అతడు పరుగులు తీసినాడు. అందుకని నాశనపు మార్గము అతనికి కనిపించి అందులో చిక్కుకున్నాడు. బిలాము సోదె సొమ్ము మీద మనసు పెట్టుకున్నటువంటి వాడై ఆ యొక్క బారాకు చూపినటువంటి ధనాశనకు లోనై తన జీవితమును మోసపుచ్చుకొని దేవుని సన్నిధికి దూరమైపోయినాడు. అలా దుష్టమార్గములను అనుసరించినటువంటి వారు కీడుకి లోనై ఇహ అందులో నుండి బయటకు రాలేకపోయినారు. కనుక దేవుని బిడ్డ, దుష్టమార్గముల నుండి నా పాదములను తొలగించయ్యా, ఎందుకంటే నేను నీ వాక్యమును అనుసరించున్నట్లు, నేను నీ వాక్యమును అనుసరించి నడుచున్నట్లు అని భక్తుడు అంటూ ఉన్నాడు. ఏ దుష్ట మార్గము ఇంతవరకు నువ్వు వెంబడించుచున్నావో అది దేవునికి ఇష్టము లేనటువంటిది. ధనదాహముతో ప్రజలను పీడించుచు వడ్డీలకిచ్చుచు అదే ఆశీర్వాదమని మోసపోతూ ఉన్నావా? మత్తులకు ప్రజలను బానిసలుగా చేసి మత్తు పదార్థాలను విక్రయించుచు అదే దీవెనని అనుకుంటున్నావా? ఆ మార్గాలన్నిటినీ విడిచిపెట్టండి. దేవుని వాక్యమును అనుసరించండి. ఆయన వాక్యము మీ పాదములకు అది దీపము. ఆ వాక్యము మీ అడుగులను స్థిరపరచును. ఆ వాక్యము జుంటె తేనె దేరల కంటే శ్రేష్టమైనటువంటిది. ఆ వాక్యము వెండి బంగారముల కంటే మేలైనది. ఆ వాక్యముతో దేవుడు మిమ్మలను ఆశీర్వదించునట్లు దుష్టమార్గములను విడిచిపెట్టండి. దేవుని వాక్యమును అనుసరించండి. దేవుని వాక్యములో అనేక ధననిధులు, మీ కొరకై దాచబడి ఉన్నాయి. అనేక వాగ్దానములను స్వతంత్రించుకొని దేవునికి ఇష్టులైన బిడ్డలుగా జీవించినట్లుగా మిమ్మలను మీరు సమర్పించుకొనుడి. ప్రభువా, దుష్టమార్గమును బిడ్డలు విడిచిపెట్టి నీతిని అనుసరించే భాగ్యమును వారికి అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక.